ప్రభువు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో
పునీత లూకా రాసిన సువిశేషములోని భాగము.
ప్రభువా మీకు మహిమ కలుగునుగాక.
లూకా శుభవార్త పద్నాలుగవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు వరకు. లూకా శుభవార్త పద్నాలుగవ అధ్యాయము పరిశుద్ధ వచనములు ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు వరకు. ఉప్పు శ్రేష్టమైనదే, కానీ అది ఉప్పదనమును కోల్పోయిన ఎడల దానిని తిరిగి ఎట్లు పొందగలదు? ఆ ఉప్పు భూమికి కానీ ఎరువునకు కానీ ఉపయోగపడదు. ప్రజలు దానిని బయట పారవేయుదురు. వినుటకు వినులున్నవాడు వినుగాక అని వారితో చెప్పెను. ఇది క్రీస్తుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
అంతే నించుందాం. అందరికీ వచ్చినటువంటి పవిత్రాత్మ గీతాన్ని పాడుకుందాం. ఓ పావుర రూపమా పరిశుద్ధాత్మా మాపై దిగిరావా, మాపై దిగిరావా. ఓ పావుర రూపమా పరిశుద్ధాత్మా మాపై దిగిరావా, మాపై దిగిరావా. ఆదిలో జలములపైన తారాడినాత్మ దిగిరావా. ఆదిలో జలములపైన తారాడినాత్మ దిగిరావా. ఓ పావుర రూపమా పరిశుద్ధాత్మ మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా. ఎడారిలో ఇశ్రాయేలు నడిపిన ఆత్మ దిగిరావా. ఎడారిలో ఇశ్రాయేలు నడిపిన ఆత్మ దిగిరావా. ఓ పావుర రూపమా, పరిశుద్ధాత్మ, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా, మాపై దిగిరావా. రెండు చేతులు జోడించి కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, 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 మీ యొక్క ఘనమైన నామమునకు లెక్కించలేని వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. ప్రత్యేకించి ప్రభువా, ఈ యొక్క రాత్రికాల సమయంలో మా సంఘం మీద అందరికీ కూడా ప్రభువా నీ యొక్క ఆత్మ అభిషేకాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో ప్రభువా, మా అనుదిన జీవితాల్లో నీ ఆత్మతోటి మమ్మల్ని నింపమని, నీ ఆత్మ ఒసగే శక్తితోటి బలముతోటి ప్రభువా నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించటానికి అనుదినము కూడా నీ యొక్క కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో ప్రభువా, మా బలహీనతల యందు, మా లేమితనము యందు మమ్మలను వదిలివేయక ప్రభువా, నీ యొక్క చల్లని చూపుతోటి, నీ యొక్క అపారమైనటువంటి కరుణతోటి, కృపతోటి ప్రభువా నిత్యము కూడా మమ్మల్ని అందరినీ కూడా నీ రెక్కల కిందకి చేర్చుకోమని ప్రార్థిస్తున్నామయ్యా. పరిశుద్ధ గ్రంథములో ప్రభువా, ఈరోజు మేము విన్నటువంటి వాక్కును కొద్దిసేపు ధ్యానిస్తూ ఉండగా ప్రభువా, మేము ఆ యొక్క వాక్కు ద్వారా ప్రభువా, నీ మాట ద్వారా శక్తిని పొందుకునే విధంగా అనుదినము కూడా మేము దానిని అనుసరిస్తూ పాటించే బిడ్డలుగా మమ్మల్ని తయారు చేయమని, నీ యొక్క రాజ్యాన్ని ఈ లోకంలో నెలకొల్పమని ప్రార్థన చేస్తున్నాము. ఇక్కడ ఉన్న వారందరికీ కావాల్సినటువంటి మంచి ఆయురారోగ్యాలు దయచేయమని ఈ మనల్ని మనాథుడైన యేసయ్య ద్వారా ప్రార్థించుకొని పొందుకున్నాము తండ్రి.
ఆమేన్.
అందరం కలిసి దేవుని వారి ప్రసాదం చేత నిన్ను మరి మా వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు జేసు ఆశీర్వదింపబడిన వారు.
ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో
పరిశుద్ధ
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందున ప్రార్థించండి.
అందరు రెండు నిమిషాలు కూర్చోండి, ఎక్కువసేపు ఏమీ చెప్పనులే. Praise the Lord, praise the Lord, praise the Lord. తండ్రి వందనం. రెండు చేతులు ఉన్న రెండు చేతులు పైకి లేపి తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసు ఆరాధన, పవిత్రాత్మదేవా వందనం, పవిత్రాత్మదేవా స్తోత్రం,
స్తోత్రం, ఆరాధన, యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, పవిత్రాత్మదేవా వందనం, పవిత్రాత్మదేవా స్తోత్రం, పవిత్రాత్మదేవా ఆరాధన,
పవిత్రాత్మదేవా ఆరాధన, త్రియేకదేవా వందనం, త్రియేకదేవా స్తోత్రం, త్రియేకదేవా ఆరాధన, రాజులకు రాజా వందనం, ప్రభువులకు ప్రభువా స్తోత్రం,
త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం, త్రియేక దేవా ఆరాధన, రాజులకు రాజా వందనం, ప్రభువులకు ప్రభువా స్తోత్రం,
మా రక్షణకర్త ఆరాధన.
మా రక్షణకర్త ఆరాధన.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
అందరు బాగున్నారా? అలసిపోయారా? పద్నాలుగు స్థలాలు చెప్పించి అలసిపోయారా? Praise the Lord, praise the Lord. లేకపోతే ఉపవాసం ఉండి అలసిపోయారా? బాగున్న వాళ్ళందరూ గట్టి చెప్పలేకుండా ఒకసారి. ప్రపంచంలో పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఈ యొక్క గొప్ప బోధన మిగతా గ్రంథాల్లో ఉండదు. బైబిల్ మనకిచ్చేటువంటి ఆ యొక్క సత్యము కానీ, అనుదిన జీవితాల్లో మనం ఏ విధంగా జీవించటానికి కావలసినటువంటి ఆ నియమ నిబంధనలు కానీ ఏ గ్రంథంలో కూడా ఉండవు. మానవత్వానికి నిదర్శనం ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం. Praise the Lord. ఏదో నేను చదువుతున్నాను, అర్థమవుతుందా మీకు? మానవత్వానికి నిదర్శనం. ముందుగా యూదులు, క్రైస్తవులు, క్యాథలిక్స్, క్రిస్టియన్స్ ఇలా మనల్ని మనము ఒక దాంట్లో పెట్టుకోకుండా మొట్టమొదటిగా దేవుడు మనకిచ్చినటువంటి ఒక మానవ శరీరాన్ని ఆధారంగా మనమందరాన్ని మనమందరం ఇక్కడ ఉండటానికి గల కారణం మానవత్వాన్ని చూపించటానికి. Praise the Lord. దేవుడు మానవుడా? ఎట్లా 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 ఒకట్లా. Praise the Lord. దేవుడు మానవుడా? పూర్తిగా మానవుడా?
కాదా? Praise the Lord. మీకు మరలా ఒకటో తరగతి కాడి నుంచి తీసుకున్నటువంటి ఆ సత్యోపదేశ సంక్షేమ క్లాసులన్నీ తీసుకోవాలి. దేవుడు పూర్తిగా మానవుడు, దేవుడు పూర్తిగా దేవుడు, వంద శాతం. దాంట్లో అనుమానించకూడదు, డౌట్ పడకూడదు మళ్ళీ. Praise the lord. అయితే ఇప్పుడు ఈ దేవుని బిడ్డలారా, ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే దేవుడు ఇచ్చినటువంటి ఆ యొక్క ఆజ్ఞలు ఎక్కడా ఉండవు, ఏ ఇతర గ్రంథాల్లో ఉండవండి. మానవుడు ఈ విధంగా ఉండాలి, ఇలా ఉంటే ఆయనకు రావాల్సిన రక్షణ కానీ స్వస్థత కానీ అన్ని ఆశీర్వాదాలు వస్తాయని పరిశుద్ధ గ్రంథంలో ప్రభు ఇచ్చారు. అందుకే కీర్తన గ్రంథం కొద్దిగా చదువుకుంటే పంతొమ్మిదవ కీర్తన అందరు తీయండి, బైబిల్ తీసి నాలుగు వచనాలు చదువుకొని దాని వివరణ తెలుసుకొని ఆ యొక్క నాలుగు వచనాల ద్వారా ప్రభు మనకిచ్చేదాన్ని ఆ యొక్క సత్యాన్ని గ్రహించుకొని చాలా ఆసక్తితోటి శక్తితోటి మన యొక్క గృహాలకు వెళ్దాము. Praise the Lord, praise the Lord. పంతొమ్మిదో అధ్యాయము ఏడవ వచనము చదవండి. కీర్తనలు పంతొమ్మిది ఏడు.
ప్రభు ధర్మశాస్త్రము పరిపూర్ణమైనది,
ప్రభు ధర్మశాస్త్రము పరిపూర్ణమైనది.
అది నూతన జీవమును ఒసగును.
ఆ ఆ
ప్రభు ఆజ్ఞలు నమ్మదగినవి, అవి తెలివిలేని వారికి జ్ఞానమును ఒసగును.
ఆ ఆ ఆ Praise the Lord.
Praise the Lord.
ఏది పరిపూర్ణమైంది? అరే చదివింది వినలేదా? ధర్మశాస్త్రం అంటే ఏంటాక? ధర్మశాస్త్రం అంటే బైబిలా? బైబిల్ అంటే ధర్మశాస్త్రమా? Praise the Lord, praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం అంటే పరిశుద్ధ గ్రంథం ప్రకారం దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలు. ఆ ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞలనే పాత నిబంధన గ్రంథంలో ధర్మశాస్త్రంగా ఉంటుంది. అయితే ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని పరిపూర్ణమైనది ఎందుకంటామంటే మానవుడు ఖచ్చితంగా ఇలా ఉంటే సరిపోతుంది, ఇంక దీనికి మించి అటు ఇటు ఉండని అవసరం లేదు. ప్రభు ఇచ్చిన ఆజ్ఞలు నిక్కచ్చిగా నిక్కచ్చిగా ఖచ్చితంగా అనుసరిస్తూ పాటిస్తూ ఉంటే నీకేం అవసరం లేదు ఇంకా. అందుకే పరిశుద్ధ గ్రంథం ప్రకారము దేవుని ప్రణాళిక ప్రకారము తల్లి అయినటువంటి శ్రీసభ ఒక సత్యాన్ని ప్రపంచయుక్తంగా ఒప్పుకునిద్ది. ఏంటో ఆ సత్యం ఏంటో తెలుసా? రక్షణ క్రైస్తవులకి కథోలికి మాత్రమేనా? Praise the lord. రక్షణ క్రైస్తవులకి కథోలికి మాత్రమే ప్రశ్నిస్తున్నాను, చెప్పండి, మీకేనా రక్షణ?
జ్ఞానస్నానము మరి పొందిన వారికి లేదా? దొరుకుతుంది. జ్ఞానస్నానం పొందిన వారికి, పొందని వారి పరిస్థితి వాళ్ళకు కూడా దొరుకుతుందా? అబ్బో, మన జ్ఞానం చాలా ఉంది అయితే. Praise the Lord. రక్షణ అనేది అందరికీ. యేసు ప్రభు తన మరణం ద్వారా కథోలిక విశ్వాసులకి రక్షణ తీసుకురాలేదు. ఇది పెట్టుకోవద్దు మనసులో. అందరు మనుషులే, బయట ఉండే వాళ్ళందరూ కూడా. దేవుని దృష్టిలో నో మతం, నో కులం. మతం లేదు, కులం లేదు, ఏ వర్గము లేదు, ఏ జాతి వివక్షలు ఏమీ లేవు. కానీ మనం ఇవన్నీ పెట్టుకునేది. కాబట్టి దేవుడిచ్చినటువంటి ఆ ఆజ్ఞల ప్రకారము ధర్మశాస్త్రము సంపూర్ణమైనది, పరిపూర్ణమైనది. అంటే దేవుడిచ్చే రక్షణ కూడా పరిపూర్ణంగా అందరికి ఒకేసారి ఇవ్వబడింది. అయితే దానిని మనము తీసుకోవటము, మనం ఏ విధంగా ఆ రక్షణ తీసుకోవటం. దేవుడి చెడ్లే రక్షణ మనకేం కాదులే, మన ఇష్టం వచ్చినట్లు ఉండకూడదు. దేవుడు రక్షణని వన్స్ అండ్ ఫర్ ఆల్, ఒకే ఒక్కసారి రక్షణ అందరి కోసం తెచ్చారు. యేసు ప్రభు తన యొక్క శిలువ మరణము ద్వారా, ఆ పునరుత్థానం ద్వారా రక్షణ ప్రతి ఒక్కరికి తెచ్చారు. Praise the Lord, praise the Lord. అయితే ఈ రక్షణలో మనము పాలు పంచుకోవాలి. ఇది ఎలాగంటే, నది ప్రవహిస్తూ ఉంది, ఒక నది ప్రవహిస్తుంది. మనమందరం కూడా శుభ్రంగా ఉండాలంటే ఏం చేయాలి? నది పక్కన ఇల్లు కట్టుకుంటే సరిపోతుందా? నదిలోంచి ఇటు నుంచి అటు ఒక రౌండ్ వేసి వస్తే సరిపోతుందా? నదిలోకి దిగి శుభ్రంగా స్నానం చేసేస్తే మనం శుభ్రపడతాం. దేవుడిచ్చినటువంటి రక్షణ అనేది ఆ ప్రవహించే నది లెక్క. ఎవరెవరైతే దాని దగ్గరకు వెళ్ళి దానిలో దిగి పరిపూర్ణంగా స్నానం చేసి వస్తారో అందరూ పొందుకున్నట్లే. అంతేగాని దేవుడు రక్షణ ఇచ్చాడని పట్టించుకోకుండా ఉండకూడదు. అందుకే ప్రభు చెబుతూ ఉంటారు, నా యొక్క ధర్మశాస్త్రం పరిపూర్ణమైనది, దీనిని మీరు అనుసరిస్తేనే, దీనిని మీరు పాటిస్తేనే. అక్కడ వాక్యం చాలా స్పష్టంగా ఉండి చదవండి. అది ప్రాణమునకు సేద తీర్చును. ఈ పరిశుద్ధ గ్రంథంలో, ఈ బైబిల్లో ప్రాణమునకు సేద తీర్చును, ప్రభు ఆజ్ఞలు నమ్మదగినవి, అవి బుద్ధిహీనులకు జ్ఞానము నొసగును. Praise the Lord. అర్థమవుతుందా? మనమందరం కూడా ఈ కోవకు చెందిన వారు. అంటే ఆ రక్షణ దగ్గరకు మనం వెళ్ళి మనం తెచ్చుకోవాలి. మానవులు ఇతరు ఇతరులు కూడా, ఇతర సంఘస్థులు కానీ ఎవరైనా సరే నీతియుక్తంగా మంచి వ్యక్తులుగా జీవిస్తే దేవుడు వాళ్ళకు కూడా రక్షణ ఇచ్చినట్లు. అర్థమవుతుందా? కాబట్టి మనకే రక్షణ అనే పొరపాట్లు లేకపోతే ఆ గర్వము అనేవి పెంచుకోకూడదు. Praise the Lord. తర్వాత వచనం చదవండి.
ప్రభు కట్టడలు నీతియుక్తమైనవి, అవి హృదయమునకు ఆనందము చేకూర్చును.
ప్రభు విధులు నిర్మలమైనవి, అవి మనసుకు వివేచనమును కొసగును.
Praise the Lord.
Praise the Lord.
నిత్యము కూడా ప్రభు కట్టడాలు అవన్నీ కూడా నీతివంతమైనవి, నీతియుక్తంగా ఉంటాయి. మానవులైనటి మనము ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ భూమి కొనుక్కోవాలన్నా, ఎవరి దగ్గర అప్పు తీసుకోవాలన్నా మనము ఈ ఒక ఫామ్ రాసుకుంటాం. ఏమంటారు దాన్ని? ఏదైనా రాసుకుంటాం కదా అప్పు తీసుకునేటప్పుడు, ప్రామిసరీ నోట్ రాసుకుంటారు. ఆ రాసుకునేటప్పుడు కానీ ఎవరి దగ్గర రూపాయి అప్పు తీసుకున్నా కానీ ఎప్పుడు కూడా మనము రాసుకునేది అంత ఖచ్చితంగా ఉండిద్దా? సరే, అప్పు ఇచ్చినవాడు ఖచ్చితంగా రాసుకొని నాకు ఇచ్చిన అప్పు నేను తిరిగిస్తే సరిపోతుంది అంటాడా? లేదు, వడ్డీ వేసి ఆ వడ్డీ కరెక్ట్గా నువ్వు కడితే సరిపోతుంది, లేకపోతే ఇంకా ఎక్కువ అవుతుంది వడ్డీ. సరే, తీసుకున్న వాళ్ళు అదే కరెక్ట్ టైంకి ఇస్తానని మాట ఇచ్చి ఇస్తారా? ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇవ్వకుండా నేను ఇంతే తీసుకున్నా అని గొడవలు పడచ్చు. అంటే మానవులుగా మనం ఏర్పరచుకునే ఏవైనా సరే, ఎక్కడైనా సరే, పనిలో కానీ పనిలో కానీ మనం చేసే ప్రతి దాంట్లో కూడా ఈ యొక్క అవినీతి అనేది ఎక్కువ ఉండిద్ది, నీతి అనేది ఎక్కడ ఉండదు. కానీ ప్రభు కట్టడాలు మాత్రమే, దేవుడు మానవులతో ఏర్పరచుకున్నటువంటి ఆ నిబంధన మాత్రమే నీతియుక్తమైనది. దాని దగ్గరకు మనం వెళ్ళాలి. ఆ కట్టడాలు, ఆ నీతివంతమైనది మనం పొందుకొని నీతిమంతులుగా మనల్ని మనం మార్చుకోవాలి. Praise the Lord, praise the Lord. ఎందుకంటే అంత నీతివంతంగా ఉంటేనే దేవుడిచ్చే సంతోషాన్ని మనం పొందగలం. నీతివంతంగా లేకుండా అడ్డదారిలో ఏది సంపాదించుకున్నా, ఏది చేసినా కానీ, ఏ పాపం చేసినా కానీ అదంతా కూడా మన సంతోషాన్ని మిగల్చదు. మన హృదయంలో మన సంతోషాన్ని మిగల్చకుండా మన యొక్క కీడునే అది చేకూరుస్తుంది. ఎప్పుడైతే ప్రభు కట్టడాలని మనం స్వీకరించి నీతియుక్తంగా నీతిమంతులుగా ఉంటామో దేవుడిచ్చే సంతోషము చాలా గొప్పది. నిత్యము అది మనల్ని సంతోషంగా ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. Praise the Lord. తర్వాతి వాక్యము
దైవభీతి నిష్కలమైనది, నిష్కలంకమైనది, అది కలకాలము నిలుచును. ప్రభు
నిష్కల్మషమైనది.
అది కలకాలము నిలుచును. ప్రభువు చట్టములు సత్యమైనవి, అవి అన్నీ ధర్మమైనవి.
తర్వాత మాట
అవి మేలిమి బంగారము కంటే ఎక్కువగా ఆశింపదగినవి. తేనె పట్టు నుండి చిప్పులు తేనె కంటే తీయనైనవి. అవి
చదువు.
నీ దాసుడనైన నన్ను హెచ్చరించును. వానిని పాటించుట వలన నాకు గొప్ప బహుమతి లభించును.
చాలు. Praise the Lord.
Praise the Lord.
ప్రభు యొక్క ఆజ్ఞలు, ప్రభు కట్టడాలు, ప్రభు ప్రేమ కానీ, ప్రభు ఇచ్చే సంతోషం కానీ ఎప్పుడూ కూడా మన మంచికే. అవి మేలిమి బంగారంతో పోల్చబడింది. అన్నిటికంటే మన లోకంలో విలువైనది బంగారం. బంగారానికి రేట్లు ఇప్పుడు ఒక లెవెల్లో ఉన్నాయి, అవునా? అంత విలువైనటువంటి బంగారం, మేలిమి బంగారం అంటే దాంట్లో ఇంకా ఏ ఇప్పుడు బంగారంలో కూడా మంచిది చెడ్డది లేకపోతే అదేంది కల్తీ కలిసినటువంటి కూడా వస్తుంది అని అంటారు. కానీ ప్రభు ఇచ్చేది మేలిమి బంగారం. మరి ఆయన ఇచ్చేటువంటివి ఎప్పుడైతే మనము పాటిస్తామో మన జీవితం ఏ విధంగా ఉండిద్ది, మనకు నిత్యము కూడా ఆయన ఇచ్చే బహుమానం, ప్రభు ఇచ్చేటువంటి ఆ యొక్క నీతి ద్వారా మనము నీతిమంతులుగా చేయబడతాము. దాని ద్వారా ప్రభు ఇచ్చే గొప్ప బహుమానాన్ని మనం పొందుకోగలుగుతాము ఎప్పుడైతే ఆయన మీద భయభక్తులు కలిగి జీవిస్తాము. Praise the Lord, praise the Lord. దేవుడంటే భయము కలిగి దేవుని ఆజ్ఞలను విధేయించి దేవుని బిడ్డలుగా జీవిస్తే నిత్యము కూడా దేవుడు వారి పట్ల గొప్ప కార్యాలు చేస్తూ ఉంటారు. వారికి ఇచ్చేటువంటి బహుమతులు కూడా గొప్పగా ఉంటాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాలను ఇక్కడి నుంచి కూడా సంపూర్ణ మానవులుగా మార్చుకోవాలి. దేవుడు సంపూర్ణంగా మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. మనము కూడా ఆయనలాగా సంపూర్ణ మానవత్వము, సంపూర్ణ మానవత్వము, పరిపూర్ణ మానవత్వం అంటే ఏమిటి? మనము దేవునిలా మారటం, దేవునిలాగా నీతిగా మారటం, దైవ భయం కలిగి నీతిమంతులు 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 అని పదే పదే ఎందుకు చెబుతున్నానంటే మంచి చేయటానికి ఈ లోకంలోకి వచ్చాం, మంచి కోసమే. మంచి కాకుండా మిగతాది ఏ చేసుకున్నా మనల్ని ఎవరు లెక్క చేయరు, దేవుడు కూడా పట్టించుకోడు. ఎప్పుడైతే ఈ విధంగా జీవిస్తామో పునీతుల్లాగా మనం కూడా పరలోకంలో దేవుని దర్శించే భాగ్యాన్ని పొందుకుంటాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సత్యాన్ని జ్ఞాపకపరుచుకుంటూ నిత్యం కూడా మన యొక్క హృదయంలో దేవుడిచ్చేటువంటి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని, ఆజ్ఞలను, కట్టడాలను అన్నింటినీ కూడా పదిలపరుచుకొని ఆ యొక్క కట్టడాలని అనుసరిస్తూ దేవునికి విధేయులుగా జీవించే భాగ్యాన్ని మనందరికీ దయచేయమని ప్రార్థన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున అందరు కూడా మోకరించి చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని చేతులు జోడించి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధులైన మా సర్వేశ్వర, సర్వాంతర్యామి, దయగల దేవా, కృపగల తండ్రి, నీ యొక్క ఘనమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఇదిగో ప్రభువా, ఈ యొక్క పరిశుద్ధ సమయంలో ప్రభువా కొద్దిసేపు నీ యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటూ స్మరించుకుంటూ ప్రభువా మేము మా కావలసినటువంటి ఆ సత్యాన్ని తెలుసుకొని ఉన్నామయ్యా. అనేక మార్లు మా జీవితాలలో ప్రభువా నీవిచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని, నీవిచ్చినటువంటి ఆజ్ఞలను, కట్టడాలను లెక్క చేయకుండా పెడచెవిన పెట్టి ప్రభువా మా ఇష్టానుసారంగా జీవించున్నామయ్యా. అటువంటి సమయాలు, సందర్భాలు, పొరపాట్లన్నింటినీ కూడా నీకు సమర్పించుకొని ప్రార్థిస్తున్నామయ్యా ప్రభువా. ఇదిగో ప్రభువా, మరి ఒకసారి మమ్మల్ని అందరినీ జ్ఞాపపరుచుకొని ఇక నుంచి ప్రభువా నీ బిడ్డలుగా మేము మారటానికి, నీ బిడ్డలుగా తిరిగి మా ప్రయాణాన్ని కొనసాగించటానికి ప్రభువా నీ యొక్క ధర్మశాస్త్రాన్ని మా హృదయంలో పదిలపరుచుకొని ప్రభువా నిత్యము కూడా దానిని పఠిస్తూ దానిని పాటించే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ కూడా తయారు చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మా ద్వారా ప్రభువా ఈ లోకంలో నీ రాజ్యాన్ని ఏర్పరచుకోమని, ఈ లోకంలో నీ రాజ్యాన్ని స్థాపించటానికి కావలసినటువంటి శక్తిని మా అందరికి దయచేయమని, పవిత్రాత్మ దేవుని యొక్క కృపావరములతోటి మమ్మల్ని అందరినీ కూడా నింపమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో ప్రభువా, నీ యొక్క కృపకు పాత్రలను చేయమని ప్రభువా, నిత్యం కూడా నీవిచ్చేటువంటి ఆ యొక్క శాంతి సమాధానాలతోటి మేము మా జీవితాలను నింపుకునే విధంగా ప్రభువా, మా హృదయ అంతరంగంలో ప్రభువా నిత్యం కూడా నీ యొక్క శాంతి సమాధానాలు, సంతోషము, ఆనందముతోటి ప్రభువా మేము జీవించే విధంగా మమ్మల్ని తీర్చిదిద్దమని నీ యొక్క కృపావరములతో ఆశీర్వాదంతో నింపమని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రత్యేకించి ప్రభువా మా బిడ్డలందరినీ ప్రభువా, చిన్నారి బిడ్డలను, చదువుకునే బిడ్డలందరినీ కూడా నీకు సమర్పిస్తున్నామయ్యా. దైవ భయము జ్ఞానమునకు తొలిమెట్టు అన్నావయ్యా, నీకు స్తోత్రమయ్యా. ప్రతి ఒక్కరు కూడా ప్రభా దైవ భయం కలిగి జీవిస్తూ ప్రభా నీ జ్ఞానాన్ని పొందుకొని నీకు ఇష్టమైన ప్రియమైన బిడ్డలుగా ఈ లోకంలో జీవించటానికి, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చే బిడ్డలుగా ఇదిగో ప్రభా వారిని తయారు చేయమని, వారికి నీ కృపావరములను దయచేయమని ప్రార్థిస్తున్నాము. సకల ఆశీర్వాదములకు కారకులైన మా ప్రియ పరలోకపు తండ్రి, బలాఢ్యుడు అయిన దేవా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఇదిగో ప్రభువా నీ యొక్క సత్యమైన ఆశీర్వాదములతోటి ప్రభువా మా బిడ్డలందరికీ కూడా నిత్యము కూడా గొప్ప బహుమానాలను దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇక్కడ గుమికూడి మోకరిస్తూ ప్రార్థన చేస్తున్నటువంటి మా యొక్క బిడ్డ నీ బిడ్డలందరినీ, మా సంఘస్థులందరినీ కూడా ప్రభా మరి ఒకసారి నీ యొక్క పాదముల చెంత ఉంచి ప్రార్థిస్తూ ఉండగా ప్రభా మాలో ఉన్నటువంటి అవినీతిని కానీ ప్రభా, మాలో ఉన్నటువంటి దుష్ట వాంఛలు కానీ క్రియలు కానీ అన్నిటిని కూడా పెరికి వేసి ప్రభా, ఏర్లతో సహా పెరికి వేసి నిత్యము కూడా ప్రభువా నీవిచ్చేటువంటి ఆ యొక్క జీవజలాన్ని పొందుకుంటూ ఈ రోజున మేము సువార్తలో పఠించినటువంటి ఇదిగో ప్రభువా, ఉప్పు తన యొక్క ఉప్పుదనాన్ని కోల్పోతే ఉపయోగపడకుండా ఉంటుందని దానిని పారవేసి త్రొక్కటానికి అది పనికొస్తుంది అన్నావయ్యా. మేము కూడా ప్రభువా ఆ యొక్క ఉప్పుదనాన్ని కోల్పోకుండా ప్రభువా ఉప్పులాగా ప్రభువా అందరికీ ఉపయోగపడే బిడ్డలుగా మమ్మల్ని మలచమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో ప్రభా నిత్యము కూడా ప్రభా ఎల్లకాలము ప్రభా ఇదిగో ప్రభా నీ యొక్క రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపిస్తూ నీకు ఇష్టమైన బిడ్డలుగా ప్రభా నీ యొక్క ఆశీర్వాదాలని నీ యొక్క ప్రేమను పది మందికి పంచుతూ అందరినీ కూడా ప్రభా నీవే నిజ దేవుడని విశ్వసించే బిడ్డలుగా మమ్మల్ని సాక్షులుగా ఈ లోకంలో తయారు చేయమని ఈ మనవులు మా నాథుడు యేసయ్య ద్వారా ప్రార్థించుకొని పొందుకున్నాము తండ్రి.
ఆమేన్.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో గాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు అందరు కూడా మోకరించి పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక.
ఆమేన్.
అందరికీ వందనాలు.